హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. కథలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బంగారాలు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ బుల్లి రైటర్ని సపోర్ట్ చేయండి యార్. మీ విలువైన సపోర్ట్ నాకు చాలా అవసరం. అలాగే 50th పార్ట్లో మీకు ఒక ట్విస్ట్ ఇచ్చి డ్యూరేషన్ పెంచుతాను. ఇకపోతే రొమాన్స్ కూడా రాయండి అంటున్నారు. అవసరానికి తగ్గట్టే రాయాలి, ముందు ముందు ఉంటుందిలేండి. ఇక మది కోరిన ప్రణయం 44తో మీ ముందుకు వచ్చేసాను. ఇక కథలోకి వెళ్లే ముందు హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్స్, హైప్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎప్పటిలాగే 4 ఏళ్ల నుంచి ప్రతిసారి అదే రోజు గుడికి వెళ్లే భూమి ఆ రోజు కూడా గుడికి బయలుదేరి వెళ్తుంది. దగ్గరలోనే కావడంతో స్కూటీ తీసుకుని వెళ్తుంది భూమి. తన తమ్ముడి పుట్టినరోజు ఆ రోజు కావడంతో ప్రతి సంవత్సరంలానే తమ్ముడి పేరు మీద అర్చన చేయించి రావడం భూమికి అలవాటు. గుడికి వెళ్ళి అర్చన చేయించి భరత్ పేరు మీద దండం పెట్టుకుంటుంది భూమి. నా మీద కోపమంతా మా తమ్ముడి మీద వాళ్ళు చూపించకుండా ఉండేలా చూడు తండ్రి, నా తమ్ముడికి ఎటువంటి ఆపద కలగనివ్వకు, ఇదే నేను ప్రతి సంవత్సరం అడుగుతుంది అని దండం పెట్టుకొని హారతి తీసుకుంటుంది. పంతులు గారు తీర్థం ఇవ్వగానే మాస్క్ తీసి తీర్థం తాగేసి పంతులు గారు ఇచ్చిన ప్రసాదం తీసుకొని చుట్టూ పరికించి చూస్తుంది. ఇంకా తెల్లవారలేదు. టైం 5 మాత్రమే అవడంతో జనం కూడా ఎక్కువ లేరు. ప్రసాదం తీసుకొని అక్కడే మెట్ల మీద కూర్చొని తినడం మొదలు పెడుతుంది భూమి. ప్రసాదం తిన్నాక కొంచెం సేపు ఆ చల్లని గాలికి అక్కడే కూర్చుంటుంది. గుడిలో పెద్దగా ఎవరూ లేరు కదా అని వెంటనే మాస్క్ కూడా పెట్టుకోలేదు భూమి. ఒక పావుగంట కూర్చొని ఇక వెళ్దామని లేస్తుంది. అప్పటి వరకు తనని రెండు కళ్ళు గమనించాయి అని తెలుసుకోలేకపోతుంది భూమి. తన స్కూటీ స్టార్ట్ చేస్తుండగా వెనక నుంచి తన నోరుని మూసేస్తారు ఒకరు. అస్సలు అది ఎక్స్పెక్ట్ చేయని భూమి షాక్ అవుతుంది. ఎవరో అనుకుంటుంది భూమి. ఆ వెంటనే నా వెనక సెక్యూరిటీ వచ్చి ఉంటారుగా అన్న చిన్న ధైర్యం వస్తుంది తనకి. ఎన్ని రోజుల నుంచి వెతుకుతున్నామే, రోజులు కాదు సంవత్సరాల నుంచి వెతుకుతున్నాం, ఇప్పటికి దొరికావు, ఇక్కడ దాక్కున్నావా నువ్వు అని తనని పట్టుకున్న వాళ్ళు అంటుంటే ఒక్కసారిగా భూమికి ఒంట్లో వణుకు వచ్చేస్తుంది. పదవే, ఇన్నాళ్ళు దాక్కొని మమ్మల్ని ఇన్ని సంవత్సరాలు రోడ్ల మీద పడి తిరిగేలా చేసినందుకు మా సార్తో నీకు ఉంటుంది అని తీసుకువెళ్ళి కారులోకి తోస్తారు భూమిని. భద్రావతికి శ్రేయోభిలాషిలా ఉంటూ గుంట నక్కల జిత్తులు మారి సలహాలు ఇచ్చే అతని మనుషులు వాళ్ళు. అసలైతే వాళ్ళు వైజాగ్ వేరే పని మీద వస్తారు. హైవేకి ఆనుకునే ఆ గుడి ఉంటుంది. భూమి ఇంటి దగ్గర నుంచి 7 నిమిషాలే ఉంటుంది ఈ గుడి దూరం. ఆ గుడి ఎదురుగానే వాళ్ళ కార్ టైర్ పంచర్ అయిపోవడంతో కార్ టైర్ మార్చుకుంటూ అక్కడే ఉంటారు. వాళ్ళ ముందు నుంచి భూమి గుడిలోకి వెళ్ళడం చూస్తారు.
అరే అమ్మాయిరా ఏముంది అని అంటాడు అందులో ఒకడు. మాస్క్ ఉందిరా, ఏం కనిపించింది నీకు, సొల్లు కారుస్తున్నావు అని అంటాడు ఇంకొకడు. ఆ బాడీ చూస్తే తెలియడం లేదా అన్నా. ఇప్పుడు అమ్మాయిలు అని పని పెట్టకు, మనం వచ్చిన పనేంటి అది పూర్తి చేసి మనం మళ్ళీ తిరిగి వెళ్ళాలి కదా తొందరగా. ఒక్కరోజు అమ్మాయి లేకపోతే ఉండలేకపోతున్నావా ఏంటి అని అడుగుతాడు ఇంకొకడు. అది కాదు అన్నా, 4 రోజుల నుంచి అసలు మందు లేదు పొందు లేదు, చాలా చిరాగ్గా ఉంది. అమ్మాయి కనిపించింది మన కళ్ళకి, ఎంతసేపు పూర్తి చేసుకుంటాం పని? ఇక్కడ చుట్టుపక్కల అలికిడి కూడా లేదు, కారులోనే పూర్తి చేయొచ్చు పని, కొంచెం ముందుకు వెళ్తే అని అంటాడు ఒకడు. ఇది అర్ధరాత్రి కాదు, తెల్లవారుజాము, పైగా గుడి ముందు ఉన్నాం మనం, జనాలు వచ్చి వెళ్ళే వాళ్ళు ఉంటారు, పిచ్చి వేషాలు వేయకు అని అంటాడు ఇంకొకడు. సర్లే మీరు టైరు మారుస్తూ ఉండండి, కనీసం చూసైనా ఆనందించి వస్తాను, గుడిలో ఆడవాళ్ళు చాలామంది ఉంటారుగా, నేత్రానందమైనా పొందుతాను అంటూ గుడిలోకి వెళ్తాడు వాడు. వీడికి ఆడదైతే చాలు, వయసుతో కూడా సంబంధం లేదు అని నవ్వుకుంటారు మిగిలిన వాళ్ళు. వాడు లోపలికి వచ్చి చూసే టైంకి మాస్క్ తీసి తీర్థం తాగుతూ కనిపిస్తుంది భూమి. ఒక ఇద్దరు ముగ్గురు ప్రదక్షిణలు చేస్తూ కనిపిస్తారు అతనికి. ఈ పిల్లే కదూ ఇప్పుడు వచ్చింది అనుకుంటూ, ఎంత అందంగా ఉంది, వదలాలంటే కష్టంగానే ఉంది అని అనుకుంటూ చూస్తున్న వాడికి భూమిని ఎక్కడో చూసిన గుర్తు వస్తుంది. ఈ ఫేస్ కట్ని ఎక్కడో చూశానే, ఎక్కడ చూశాను అని ఆలోచన మొదలు పెడతాడు. తీర్థం తీసుకున్నాక చెయ్యి తుడుచుకొని మళ్ళీ దేవుడి వైపు ఒకసారి చూసి పంతులు గారు ఇచ్చిన ప్రసాదం తీసుకొని మెట్ల మీద కూర్చున్న భూమిని చూసి ఒక్క నిమిషం ఆలోచించిన వాడికి ఆ పిల్లలా ఉందే అని తన ఫోన్లో ఫోటో ఓపెన్ చేసి చూస్తాడు. ఫోన్లో ఫోటోని భూమిని మార్చి మార్చి చూసిన వాడి కళ్ళు మెరుస్తాయి. అమ్మని, అప్పటికి ఇప్పటికీ ఏమీ మారలేదు, ఎత్తు పెరిగినట్టుంది అంతే, భలే దొరికావే చిలక అని పరుగున బయటికి వెళ్తాడు మిగతా వాళ్ళకి చెప్పడానికి. ఏంట్రా అలా పరిగెత్తుకొచ్చావు, ఎవరైనా తన్నారా ఏంటి, లేకపోతే వెంట పడుతున్నారా అని నవ్వుతూ అడుగుతాడు హెడ్. అన్నా అమ్మాయి, ఆ అమ్మాయి అని వాడు ఆనందంగా చెప్తుంటే, ఒరేయ్ నీకు మరీ ఇంత ఆడవాళ్ళ పిచ్చి ఉండకూడదు, ఈ సమయంలో మనం అలాంటి పనులు పెట్టుకుంటే సార్ మనల్ని చంపేస్తారు, ముందు మనం వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయింది ఈ టైర్ పంచర్ అవ్వడం వల్ల అని అంటాడు హెడ్. అబ్బా అది కాదన్నా, గుడిలో అమ్మాయిని మీరు చూస్తే ఆనందపడతారు అని అంటాడు.
ఇప్పుడు మేము అమ్మాయిని చూడడం అవ్వదులేరా, చూస్తే మళ్ళీ కావాలి అనిపిస్తుంది, ఎందుకొచ్చిన గోలా, వెళ్దాం పదండి అని అంటాడు టైర్ మార్చేయడం అయిపోవడంతో. అబ్బా చెప్పేది వినన్నా, మనం వెతుకుతున్న అమ్మాయి గుళ్ళో ఉంది అని అంటాడు. ఏంటి అని అందరూ ఒకేసారి అడుగుతారు అనుమానంగా. నిజం అన్నా, నేను ఇప్పుడే చూశాను గుడిలో, అనుమానం వచ్చి ఫోటో ఓపెన్ చేసి కూడా చూశాను, సేమ్ టు సేమ్ అని అంటాడు. నువ్వు చెప్తుంది నిజమా, పదండైతే అని అందరూ అటువైపు వెళ్తుంటే, ఆగండ్రా, గుడిలోకి మనం వెళ్ళడం మంచిది కాదు, తెలిసిపోతుంది, జనాలు ఉంటారు, లేనిపోయిన గొడవ, ఇట్నుంచి కదా బయటికి రావాలి, ఆ పిల్ల ఇక్కడ చీకటిగా కూడా ఉంది, వెంటనే కారులోకి తోసేద్దాం అని అంటాడు హెడ్. భూమి బయటికి రావడం చూసి అప్పటి వరకు అతను చెప్పింది నిజమో కాదో అనుకుంటారు. కానీ భూమిని చూడగానే ఇక్కడ ఉందా ఈ చిలక, పర్వాలేదు చాలా ధైర్యంగానే తిరిగేస్తుంది అని అనుకుంటుండగానే తన చేతిలో ఉన్న మాస్క్ మొహానికి పెట్టేసుకుంటుంది భూమి. ఈ మాస్కుల వల్లే తొందరగా కనిపెట్టలేకపోతున్నాం మనం, మాస్క్ తీయమని ఏ అమ్మాయిని అడిగినా తిట్టిపోస్తున్నారు అని అంటాడు అందులో ఒకడు. చుట్టూ ఒకసారి గమనిస్తారు వాళ్ళు. ఎవరూ కనిపించకపోవడంతో సైలెంట్గా భూమి స్కూటీ స్టార్ట్ చేస్తుండగా వెనక నుంచి ఒకడు వచ్చి నోరు మూసేస్తాడు. భూమిని కారులో తోయగానే ముందున వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్న ఇంకో వ్యాన్లో ఉన్న వాళ్ళ మనుషుల్ని కూడా వెనక్కి వచ్చేయమని, మనం ఇప్పుడు విజయవాడ వెళ్తున్నామని చెప్పడంతో వాళ్ళు కూడా వెనక్కి వచ్చేస్తారు. అలా భూమిని పట్టుకొని తీసుకువెళ్ళిపోతున్నారు అతని మనుషులు. కారులో కూడా తప్పించుకోవాలని పెనుగులాట ఆడడం మొదలు పెడుతుంది భూమి. ఫోన్ కూడా స్కూటీలోనే ఉండిపోవడంతో ఏం చేయాలో అర్థం కాలేదు భూమికి. నన్ను వదిలేయండి ప్లీజ్, మీ చెల్లి లాంటి దాన్ని అని ప్రాధేయపడుతూ అడుగుతుంది వాళ్ళని. నువ్వు మాకు చెల్లెలివి ఏంటే, అలాంటి వరసలు కలపకు అని అంటాడు అందులో ఒకడు. ప్లీజ్ నన్ను వదిలేయండి, నా బతికేదో నేను బతుకుతున్నాను, నన్ను బతకనివ్వండి ప్లీజ్ అని వేడుకుంటుంటే, అరవకుండా కూర్చో, నీ వల్ల 4 ఏళ్లుగా తిట్లు తింటూనే ఉన్నాం మేము అని లాగిపెట్టి ఒకటి కొడతాడు అందులో వాడు. ఇక అయిపోయింది నా పని, దొరికిపోయాను, నరకంలోకి మళ్ళీ వెళ్ళిపోతున్నాను అని బాధగా కన్నీరు కారుస్తున్న భూమికి భయం స్టార్ట్ అవుతుంది. దక్ష సార్ చెప్పారు చాలాసార్లు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దని, నేనే అనవసరంగా వచ్చాను, రాత్రి చెప్దామనుకున్నాను కూడా ఉదయాన్నే గుడికి వెళ్తాను అని, కానీ సార్ రాకపోయేసరికి చెప్పలేకపోయాను.
పక్కనే గుడి కదా అని ఒక్కదాన్నే వచ్చేసాను. వాళ్ళకి చెప్పను కూడా చెప్పలేదు, సైలెంట్గా వచ్చేసాను అని తనని తానే తిట్టుకుంటుంది భూమి. ఇప్పుడు వీళ్ళ నుంచి తప్పించుకునే మార్గం కూడా లేదు. నా మీద చాలా కోపం వచ్చేస్తుంది మీకు చెప్పకుండా వెళ్ళానని. సారీ సార్ అని అనుకుంటుంది కారు ముందుకు వెళ్ళిపోతుంటే. కానీ ఇక్కడి నుంచి నేను దాటిపోతే ఇక మళ్ళీ నా జీవితం నరకమే. ఎలా అయినా తప్పించుకోవాలి. నా కోసం హర్ష పెదనాన్న ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెళ్ళాలి అనుకున్న భూమి ధైర్యం చేసి తన పక్కన తనని పట్టుకున్న వాడి చేయి కొరికేస్తుంది. వాడు గట్టిగా కేక వేసేసరికి సడన్ బ్రేకుతో కారు ఆపేస్తారు. వాడు అరుస్తున్నప్పుడే డోరు తీయాలని చూస్తున్న భూమిని, ఏంటే కొరికేసి తప్పించుకోవాలనుకుంటున్నావా? నీకంత సీన్ ఉందా నన్ను దాటి డోర్ తీసుకొని వెళ్ళడానికి అని భూమి జుట్టు పట్టుకొని మామూలుగా చెప్తుంటే వినవా నువ్వు? సార్ నిన్ను తీసుకురమ్మన్నారు కాబట్టి, సార్కి నిన్ను జాగ్రత్తగా అప్పగించాలి కాబట్టి నిన్నేమీ అనకుండా తీసుకువెళ్లాల్సి వస్తుంది. లేదంటే ఏమున్నావే అసలు ఈ పాటికి నిన్ను అని అంటుంటే భయంగా చూస్తుంది భూమి. తప్పించుకోవాలని మాత్రం వేషాలు వేయకు అని అంటాడు. సార్కి ఫోన్ చేసి చెబుదామా ఈ పిల్ల దొరికిందని అని అంటాడు అందులో ఒకడు. ఆహా వద్దులే, ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న సార్కి తీసుకెళ్ళి ఆయన ముందు నిలబెడితే అప్పుడు ఆయన ఆనందం చూడాలి. ఇన్ని రోజులు మనల్ని తిడుతూనే ఉన్నారు కదా, ఒక్క పని చేయడం సరిగ్గా రాదు అని. ఇప్పుడు సడన్గా ఈ పిల్లను తీసుకువెళ్ళి నుంచో పెడితే మనల్ని మెచ్చుకోవడమే కాకుండా అధిక మొత్తంలో బహుమతులు కూడా వస్తాయి. వాటిని ఎందుకు వదులుకోవడం? పైగా ఇప్పుడు సార్ బంధువులు మధ్యలో ఉన్నారు, ఈ టైంలో ఎందుకు చెప్పడం? ఎలాగో వెళ్తున్నాం కదా అక్కడికే అని అంటాడు ఒకడు. అది నిజమేలే, కార్ స్టార్ట్ చేయి అని అనడంతో కారు స్టార్ట్ చేస్తుంటే అతన్ని కారు స్టార్ట్ చేయనివ్వకుండా ముందుకి వంగి అతని జుట్టు పట్టుకొని లాగుతుంది భూమి. దెబ్బలు తిన్నా పర్వాలేదు, ముందు వీళ్ళ నుంచి ఎలా అయినా తప్పించుకుంటే చాలు అన్న చిన్న ఆశ భూమిది. ఏయ్ మర్యాదగా చెప్తే అర్థం కావడం లేదా అని భూమి జుట్టు పట్టుకొని వెనక్కి లాగుతాడు ఒకడు. వాడు లాగిన లాగుడికి నొప్పిగా అనిపించడంతో అమ్మా అని అంటుంది భూమి. నిద్రలో ఉన్న భారతి గారు ఉలిక్కిపడి లేచి కూర్చుంటారు. ఏమైంది భారతి అని అడుగుతారు పక్కనే ఉన్న శేఖర్. ఏంటో అమ్మాయి పిలిచినట్టు అనిపిస్తుంది అని అంటారు ఆవిడ. కల వచ్చి ఉంటుందిలే పడుకో అని బాధగా చెబుతారు ఆయన. ఎదురుగా ఉన్న కూతురు ఫోటో చూస్తూ పడుకుంటారు భారతి గారు. కారు కూర్మన్నపాలెం రాగానే, అరే ముందుకి చెక్ పోస్ట్ ఉంది కదా, అక్కడ కారు ఆగితే ఇది కేకలు పెట్టిందంటే అనవసరంగా అనుమానం వస్తుంది, స్టీల్ ప్లాంట్లో నుంచి పోనివ్వు కారుని అని అనడంతో కూర్మన్నపాలెం దగ్గర స్టీల్ ప్లాంట్ రోడ్లోకి టర్న్ చేస్తాడు కారుని. ఇక తను తప్పించుకునే మార్గం ఎటు నుంచి లేదని బాధగా కళ్ళు మూసుకుంటుంది భూమి.
మళ్ళీ ఆ నరకం. వాళ్ళు తనని ఏం చేయబోతారు తలుచుకోగానే వణుకు వచ్చేస్తుంది భూమికి. కళ్ళు మూసుకున్న భూమి కళ్ళ ముందు మొదట తనకి కనిపించింది దక్ష్. ఈ మధ్యకాలంలో దక్షతో కూడా కొంచెం ఫ్రీగా మాట్లాడగలుగుతుంది. ఒక్కదానివి ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడికి వెళ్ళాలి అన్నా ఎవరో ఒకరికి చెప్పు, సెక్యూరిటీతో వెళ్ళు అని హెచ్చరిస్తూనే ఉంటాడు. అది గుర్తుకు రాగానే ఏడుపు వచ్చేస్తుంది. తర్వాత ఫ్యామిలీ అందరూ గుర్తుకు రావడంతో బాధగా కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తాయి భూమికి. ఇక మిమ్మల్ని చూడలేను, నేను దొరికిపోయాను అని అనుకుంటుంది. కథ కొనసాగుతుంది. 12-13 నిమిషాల అప్డేట్ కూడా మీకు చిన్నదిలా అనిపిస్తుందా యార్? సర్లేండి, 58 అప్డేట్లో ఒక ట్విస్ట్ ఇచ్చి అప్పుడు పెంచడానికి మాత్రం ప్రయత్నం చేస్తాను. ఇకపోతే నిన్న ఒకరు కొంచెం లాగ్ అనిపిస్తున్నట్టుంది అని కామెంట్ చేశారు. ఎక్కడ లాగ్ అనిపిస్తుంది యార్? మీకు అన్ని పాయింట్స్ తెలిస్తేనే ముందు ముందు కథలోని అన్నీ మీకు అర్థమవుతాయి. కాబట్టి కొంచెం ఓపిక పట్టండి. Thanks for watching and listening this video.